Praise the Lord. 34వ సంకీర్తన 4 నుండి 10 చరణాలు ధ్యానం చేసుకుందాం. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. ప్రభువు రక్షిస్తాడు. శ్రమల పాలు కాకుండా మనం రక్షించబడడం లేదని గమనించడం ఆసక్తికరం. కొన్నిసార్లు మనం ప్రభువును విశ్వసించి ప్రార్థించినప్పుడు ఆయన మనలను శ్రమల పాలు కాకుండా రక్షిస్తాడు. అయితే ఇక్కడ దావీదు ప్రభువు నన్ను శ్రమలలో నుండి రక్షించెను అని చెప్తున్నాడు. ఆయన మనకు భద్రత కలిగిస్తాడు. యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఇక్కడ దూత అన్నమాట ఒక్క దూతను కాక అనేక మంది దూతలు ఉన్నారనే భావాన్ని వెల్లడిస్తుంది. తన రక్షణ కొరకు తన చుట్టూ దూతలు ఆవరించి ఉన్నారని దావీదు చెబుతున్నాడు. కనుక ప్రభువు మనలను రక్షించి భద్రత కలుగచేస్తాడు. నాకు భద్రత కలిగించే ఆయన శక్తిని బట్టి నేను సంతోషిస్తున్నాను. సిలువపై ఆయన చేసిన కార్యమును బట్టి, పరలోకమందు ఇప్పుడు చేస్తున్న పరిచర్యను బట్టి ఆయన నన్ను రక్షించి భద్రపరచడానికి సమర్థుడు. 8వ చరణంలో ఆయన తృప్తిపరుస్తాడని చెప్పబడింది. యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. జీవితంలో కొన్ని అనుభవాలు చేదుగా ఉంటాయి. కొన్నిసార్లు మన చేతికి అందించబడిన పాత్రలో మధురమైనది కాక చేదైనది ఉంటుంది. మన ప్రభువుకు చేదు చిరక అందించబడింది. చేదైన దానిని మధురమైనదిగా మార్చేది ఏమిటో మీకు తెలుసా? అందులో ప్రభువును రుచి చూడడమే. నీ జీవిత అనుభవంలో ప్రభువుని నీవు రుచి చూడగలిగితే అవి నీకు మధురముగా మారుతాయి. కనుక ఆ సాక్ష్యము లేఖనానుసారమైనదే. ఆయన రక్షిస్తాడు, భద్రపరుస్తాడు, తృప్తిపరుస్తాడు. ఈరోజు నీవు ఎలాంటి సమస్యను ఎదుర్కొంటున్నావు? బహుశా నీవు శారీరక లేక ఆర్థిక సంబంధమైన సమస్యలతో బాధపడుతున్నావేమో. నీ సమస్యలు ఎలాంటివైనా వాటి నుండి విడుదల పొందడానికి దేవుడు నీకు సహాయం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. యేసు నిన్ను రక్షించి భద్రపరుస్తాడని నీవు విశ్వసిస్తున్నావా? ప్రభువుని రుచి చూచి ఆయన తృప్తిపరచువాడని నీవు కనుగొన్నావా? ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రభువా, మేము మొరపెట్టగా నా తండ్రి మీరు మా ప్రార్థన ఆలకించిన ఆయన మా శ్రమలలో నుండి ప్రభువా మీరు మమ్మల్ని రక్షిస్తున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం ప్రభా. నాయన, మీ అందు భయభక్తులు గల వారి చుట్టూ ప్రభా మీ దూతను కావలిగా ఉంచి రక్షిస్తున్నందుకు మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాము నాయన. ప్రభా నాయన, మేలులతో మమ్మల్ని తృప్తిపరిచే దేవుడిగా మీరున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మా అనుభవాలు చేదుగా ఉన్నప్పటికీ వాటిని మధురముగా మార్చేటటువంటి గొప్ప దేవుడుగా మీరు మాకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
నా తండ్రి, ఈ లోకంలో మేము జీవిస్తుంటుండగా మాకున్నటువంటి శారీరక, ఆర్థిక పరమైన సమస్యలు, కుటుంబ సమస్యలు ప్రభా, మా జీవితాల్లో ఉన్నటువంటి నాయన అనేక రకాలైనటువంటి సమస్యల నుండి ప్రభా మీరు మాకు విడుదల దయచేసి ప్రభా మమ్మల్ని భద్రపరచమని, మీ కృపలో మమ్మల్ని దాచి ఉంచమని ప్రభా, మేలులతో మమ్మల్ని తృప్తిపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.